Welcome back to Shri Prajavidyasala YouTube channel. ఈరోజు మర్రి చెట్టు గురించి తెలుసుకుందాం. ఈ మర్రి చెట్టు మందుగా వాడడం ఎప్పటి నుంచో ఉంది. దీని బెరడు, లేత ఆకులు, మొగ్గలు, పాలు, పళ్ళు అన్నిటినీ ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు. ముఖ్యంగా చర్మం సౌందర్యం కోసం వాడుతూ ఉంటారు. మర్రి చెట్టు ఆకులు విరుచుకోక ముందు ఎర్రగా మొగ్గల్లాగా ఉంటాయి. వాటిని రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగితే తరచూ విరోచనాలు అలాంటివన్నీ తగ్గుతాయి. మర్రి పాలు 5 చుక్కలు ఒక గ్లాసుడు పాలల్లో కలిపి తీసుకుంటే బ్లీడింగ్ పైల్స్కి మంచి మందు. ఇక ఊడల నుంచి జాలువారే లేత వేరులు స్త్రీల సంతాన సాఫల్యం పెంచుతుంది. మర్రి వేళ్ళని ఎండించి దంచి పొడివల చేసి పాలల్లో కలిపి ఋతుస్నానం అయిన తర్వాత వరుసగా 3 రాత్రుల పాటు తాగితే సంతానం కలుగుతుందని ఆయుర్వేద వైద్యం చెబుతుంది. అలాగే మరి స్త్రీల జననాంగ సమస్యలలో కూడా బాగా ఉపకరిస్తుంది. మర్రి ఊడలతో పళ్ళు తోముకుంటే దంత సమస్యలు రావు. మరి మర్రి పాలు కీళ్ళ నొప్పులు చోట రాస్తే నొప్పులు తగ్గుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని నొక్కండి.